హాయ్ గాయ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే BRలో ముగ్గురితో rank push ఎలాగ చేయాలి. మీకు ఒక డౌట్ వచ్చుండొచ్చు, ఏంటంటే మనం ఉండేది స్క్వాడ్ కదా అని మీకు డౌట్ వచ్చుండొచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే మనం ఉండేది స్క్వాడ్ కాకపోతే మనం ఉండేది ముగ్గురమే అయితే మీరు ఆటో మ్యాచ్లో పెట్టండి. ఆటో మ్యాచ్లో ఎందుకంటే మన టీమ్మేట్స్ మన వాళ్ళు కాబట్టి, మనం చెప్పేది వాళ్ళు వింటారు కాబట్టి. మనమైతే ఇంకా టాపిక్లోకి పోదాం. మనం ఉండేది ముగ్గురం కాబట్టి ఇద్దరు రష్కి వెళ్ళండి, ఒకడు రివైవ్కి ఉండండి. ఇద్దరు రష్కి ఎందుకంటే ఆ ఇద్దరు ఎక్కువ కిల్లులు కొడితే మనకు ర్యాంక్ ఎక్కువ పుష్ అవుతుంది. మీకు ఒక డౌట్ వచ్చుండొచ్చు, ఏంటంటే మన టీమ్మేట్ మనకు రివైవ్ ఇస్తుంటే మన టీమ్మేట్కి rank push కాదు కదా అని మీకు డౌట్ వచ్చుండొచ్చు. మన టీమ్మేట్ మనకి రివైవ్ ఇచ్చినందుకు కానీ rank push అవుతుంది, మనం కిల్లులు కొట్టినందుకు కానీ మన టీమ్మేట్కి rank push అవుతుంది.